Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి, పోయినసారి చెప్పాను కదా సమ్మర్ హాలిడేస్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేసిన వీడియో కూడా పెట్టేశాను కదా. ఇప్పుడు సెకండ్ ట్రిప్ అనమాట. ఆల్రెడీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాను, మా ఇంటికి వెళ్ళేసి వచ్చాము. ఎప్పుడు వెళ్ళామంటే మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, రిటర్న్ జర్నీ వీడియోలో చెప్పాను కదా, అక్క వాళ్ళు కూడా ఉండాల్సింది ఈ జర్నీలో, కానీ అక్క వాళ్ళు 15th అట్లా వస్తానన్నారు అని చెప్పాను కదా. 15th అక్క వాళ్ళు వచ్చారు. ఇంకా అక్క వాళ్ళు మేము అందరం కలిసి బోధన అయితే వెళ్ళాము. బోధనలో 2 డేస్ మాత్రమే ఉన్నాము, 3 డేస్ ఉన్నాము. 3 డేస్ ఉండి బాసర చూసి ఇంకా మళ్ళీ హైదరాబాద్ అయితే వచ్చాము. అక్క వాళ్ళు రిటర్న్ కూడా వెళ్ళిపోయారు. ఇంకా వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు, తీయలేదు కూడా. ఒక వీడియో తీసాను, బాసర వెళ్ళిన వీడియో మాత్రమే తీసాను, మిగతా ఏ వీడియోలు కూడా తీయలేదు. ఇంకా ఈరోజు మళ్ళీ మేము బోధన అయితే వెళ్తున్నాము. నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాము, మా హస్బెండ్ అయితే రావట్లేదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసేసి రైస్ పెట్టేశాను పొయ్యి మీద. ఇప్పుడు వచ్చేసి టైం 10 అవుతుందన్నమాట. ఇంక ఈరోజు టిఫిన్కి కూడా ఏం వేయలేదు, ఎందుకంటే మళ్ళీ నేను టిఫిన్ పిండి పెట్టినా కూడా మా హస్బెండ్ వేసుకోరు. ఇంకా అందుకని చెప్పి వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. హస్బెండ్కి ఒక 2 డేస్కి నిల్వ ఉండడం కోసం అని చెప్పి చికెన్ ఫ్రై చేసి పెట్టాను. చికెన్ ఫ్రై చేసి పెట్టాను తన కోసము. ఇంకా నాకు తెలిసి మ్యాక్సిమం ఇవాళ ఒక్కరోజే తింటారు, ఇంకా రేపైతే తినకపోవచ్చు. ఇంకా మా పిల్లలైతే ఇంకా లేవలేదన్నమాట, బుడింగులు ఇంకా పడుకొనే ఉన్నారు. ఏయ్ లక్కీ మింటూ, ఊరికి వెళ్దాం లేవరా లక్కీ. ఆహా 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 ఆహా, లే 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 లే, టైం అవుతుంది ట్రైన్కి. ఈరోజు మధ్యాహ్నం అనమాట ట్రైన్కి ఇంకా టైం ఉంది. ఇంకా ఆల్రెడీ లగేజ్ కూడా నైటే సర్ది పెట్టేశాను. ఆల్రెడీ లగేజ్ కూడా నైటే సర్ది పెట్టేశాను అనమాట. ఫిష్ పాట్ ఇవన్నీ నిన్నే క్లీన్ చేశాను, ఎందుకంటే మళ్ళీ నేను వచ్చేది స్కూల్ రీఓపెన్ అయ్యేటప్పటికి కదా, మళ్ళీ అది ఫిష్ పాపం వాటర్ చేంజ్ అయిపోతే మళ్ళీ బాగుండదు కదా, అందుకని చెప్పి ఫిష్ పాట్ కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇంకా బట్టలు కూడా సర్దేసుకున్నాము. ఇంకా బ్రష్ లాగా పెట్టుకోవాలి. బ్రష్ నేను చేసేసుకున్నాను, కానీ పిల్లలు ఇంకా లేవలేదు కదా, వాళ్ళు లేచాక ముగ్గురు బ్రష్లు కలిపి పెట్టేస్తాను అనమాట. ఇంకా డైరెక్ట్గా అన్నం తినేసేసి ఫ్రెష్ అయిపోయి స్నానం ఇంకా ఎక్కేసేయడమేనమాట, ట్రైన్ ఎక్కేసేయడమే. ఇదిగోండి ఇంటి ముందు కూడా ముగ్గు అదైతే పెట్టేసుకున్నాను. ఇంక నేను వెళ్ళినాక మళ్ళీ ముగ్గు పెట్టుకోవడం అయితే జరగదు కదా, ఇంక అందుకని చెప్పి ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. ఇల్లంతా కూడా చాలా వాటికి నీట్గా పెట్టాను.
మళ్ళీ నేను వచ్చే తాటికి ఎలా ఉంటుందో తెలీదు. ఇక్కడ హస్బెండ్ పడుకున్నారు. ఇంకా ఇల్లంతా కూడా తుడిచేసాను, ఇంట్లో పనంతా కూడా అయిపోయింది. గిన్నెలు అన్నీ ఏం లేవు, అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలు లేస్తే పిల్లలకి ఫుడ్ పెట్టేసేసి తినేసి మేము స్టార్ట్ అయ్యేటప్పటికి ట్రైన్ టైం అయితే అవుతుందన్నమాట. ఇంకా అదండి సంగతి. జర్నీ స్టార్ట్ అయినప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ ఉండండి. లక్కీ ఎక్కడికి వెళ్తున్నా? ఏమ్మా లక్కీ ఎక్కడికి వెళ్తున్నా? ఎలా ఎటు వెళ్తున్నా? బోధన వెళ్తున్నావా? ఎప్పుడొస్తా?
రేపు.
రేపు వస్తావా? ఎందుకు? నీ బుక్స్ ఇవాళ వస్తాయేమోగా. నీ బుక్స్ ఇవాళ వస్తే ఎవరు తీసుకుంటారు?
డాడీ.
డాడీ తీసుకోడు, డాడీ ఆఫీస్కి వెళ్ళిపోతాడుగా.
డాడీ తీసుకుంటాడు.
మొన్న బుక్స్ రాలేదని చెప్పి వాళ్ళ చెల్లికి మాత్రమే బుక్స్ వచ్చినాయండి, ఈమెకి రాలేదన్నమాట. ఆర్డర్ పెట్టిన 2 డేస్కే బుక్స్ వచ్చినాయి. ఆర్డర్ పెట్టడం ఏంటి అనుకుంటున్నారా? ఈ మధ్య కొత్త సిస్టమ్ పెట్టారులేండి స్కూల్లో కూడా. ఇంక అందుకని చెప్పి ఇద్దరు పిల్లలకి కూడా ఆర్డర్ అయితే పెట్టాము బుక్స్. ఇంకా చిన్న పాపకైతే వచ్చినాయి అనమాట, పెద్ద ఆమెకి ఇంకా రాలేదు. ఇంకా పెద్ద ఆమెకి రాలేదని చెప్పి ఓ తెగ ఏడ్చేస్తుంది బుక్స్ కోసము. ఇప్పుడు బుక్స్ కోసం ఏడుస్తుంది. బుక్స్ వచ్చి నాకు చదవకపోతే మామూలుగా ఉండదని ఒకటే మాట చెప్పాను, అప్పుడు ఏడుపు ఆపేసింది. Mintu, Mintu, good morning Mintu, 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 good morning చెప్పువా? చెప్తావా? చెప్పు, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అను. హాయ్ చెప్పు, హాయ్. లక్కీ నువ్వు? అంతేనండి, మళ్ళీ జర్నీ స్టార్ట్ అవ్వంగానే అప్పుడు వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకెక్కడైతే చెట్లకైతే నీళ్లు పోసేస్తున్నాను. నేను ఊరికి వచ్చేసిన తర్వాత నుంచి హస్బెండ్కి ఫోన్లో అయితే గుర్తు చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అప్పుడైతే తను పోస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు నేను ఆ రోజు నేను ఉన్నాను కాబట్టి ఇంక ఇక్కడ చెట్లకి నేనైతే నీళ్లు పోస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అవి ఎండిపోతాయి కదా, ఇంకా ఒక 2 రోజులు పోయకపోయినా ఇబ్బంది ఉండదు. తర్వాత నుంచి తనైతే పోస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ దీపం కూడా పెట్టేసుకున్నాను. ట్రైన్ టైం అయితే అయ్యింది, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. ఇంకా చిన్నపిల్లలతోటి కదా, లాస్ట్ టైం కూడా రన్నింగ్ ట్రైన్ ఎక్కాల్సి వచ్చింది. ఇంకా అందుకని చెప్పి ముందుగానే వెళ్దామని చెప్పి అయితే రెడీ అయిపోయామన్నమాట. పిల్లలకు కూడా ఫుడ్ అది పెట్టేసేసి స్నానాలు చేయించేసి ఇంకా మేమైతే బయలుదేరాము. హస్బెండ్ బండి మీదే రైల్వే స్టేషన్ వరకు తీసుకెళ్లారు. తనైతే రావట్లేదన్నమాట. ఇంకా నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాము. ఎంతకాలమని నాలుగు గోడల మధ్యలో ఉండాలండి. అదే కాక స్కూల్ ఉంటే పిల్లలకి బోర్ కొట్టదు. ఇంకా వాళ్ళకి ఇంట్లోనే ఉండటం వల్ల బాగా బోర్ కొట్టేస్తుంది.
ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా హోమ్ టౌన్ అయితే బయలుదేరామన్నమాట. మా హస్బెండ్ అయితే తర్వాత వస్తారు. ఇంకా మేమైతే వెళ్తున్నాం. ఇక్కడ మేము బేగంపేట రైల్వే స్టేషన్లో అయితే ఎక్కామన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ నిజామాబాద్, నిజామాబాద్ నుంచి మళ్ళీ బస్కి అయితే వచ్చాను. చాలా ఇబ్బంది పడ్డాను. ఇబ్బంది పడడం అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా అట్లా అన్నమాట. ఇంకా అది కాక ఆర్టీసీ బస్సు, ఫ్రీ బస్సులు నాకైతే ఛార్జ్ అవుతుంది, కానీ బస్సులు కూడా ఫుల్ రష్యే ఉన్నాయి. ఇంకా ప్రజెంట్ అయితే బేగంపేట రైల్వే స్టేషన్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మా పిల్లలు వాళ్ళ డాడీకి ముద్దులు పెట్టేస్తున్నారు. ఇంకా వాళ్ళ డాడీ కూడా మంచిగా మిస్ అవుతారు కదా, అందుకని చెప్పి అయితే వాళ్ళ డాడీ కూడా ముద్దులు ఇచ్చుకుంటున్నారు అనమాట. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ టైం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మాది S2 coach అనమాట. మా కోచ్లోకి వచ్చి ఇంకా S2 coach దగ్గరకు అయితే వచ్చి వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసము. ట్రైన్ కూడా వచ్చేసింది, మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసింది. మా పిల్లలు అయితే గంతులు వేస్తున్నారు చూడండి. ఇంక మా మింటూకి ఆ ట్రైన్ ఫస్ట్ స్టార్టింగ్లో ఇంజిన్ సౌండ్, హార్న్ సౌండ్ వచ్చేది కదా, అదంటే భయం అనమాట.
మింటూ వదిలేసే చెవులు, అంటే చెవులు వదిలేసే.
అందుకని చెవులు గట్టిగా మూసేసుకుంది.
ఎందుకు మింటూ అంత భయము?
ఇంకేమైనా కావాలా?
కొనిస్తాలే, వెళ్ళట్లేదు మింటూ,
వెళ్ళట్లే.
వెళ్ళట్లే. సరేలే, ఇంకా దూరం.
నేను వస్తా మింటూ.
సరే, ఇంకా జాగ్రత్త.
బాయ్, జాగ్రత్త. నేను వస్తా మింటూ. నేను వస్తా మింటూ. నేను వస్తా మింటూ. ఎక్కడా? సరే, బాయ్.
సరే, బాయ్ బాయ్. ఇంకైతే జర్నీ స్టార్ట్ అయిపోయిందనమాట. మా హస్బెండ్ కూడా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళంగానే బాగా వర్షం అయితే వచ్చేసిందనమాట. ఇక నిజామాబాద్ వెళ్ళాక ఎలా ఉంటుందో ఏమో అని నేనైతే అనుకున్నాను, కానీ అక్కడైతే వర్షం అయితే ఏం పడలేదనమాట. ఇక్కడ మన మేడ్చల్ వెళ్ళే వరకు అంత దూరం మాత్రమే వర్షం పడింది. ఇంకా తర్వాత అయితే ఎండ వచ్చేసిందనమాట. ఇంక ఇక్కడైతే బాగా వర్షం పడుతుందనమాట. ఇంకా అది కూడా క్యాప్చర్ చేశాను. ఇగోండి, మీకు అర్థం కావాలని ఇట్లా చేతి మీద వర్షం పడుతున్నట్లయితే చూపిస్తున్నాను. ఇంకా వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. మా హస్బెండ్ 2 సీట్లు అయితే బుక్ చేశారనమాట. ఒకటేమో సైడ్ విండో, సైడ్ లోవర్ బర్త్ అయితే వచ్చిందనమాట. ఇంకా నేను మా పిల్లలైతే ఇటు సైడే కూర్చున్నాము. ఇంకా ఒక సీట్ అయితే వేస్ట్ అయిపోయింది. అంటే ఒకవేళ రష్ ఉంటుందేమో అని చెప్పేసి అయితే హస్బెండ్ ఏం చేశారంటే 2 సీట్లు బుక్ చేశారనమాట. ఇంకా ఒక సీట్లోనే అందరం కూర్చున్నాము. ఇంకొక సీటు ఉత్తగానే వచ్చేసింది, ఖాళీగానే వచ్చేసింది. ఇంకా వేరే వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంకా మా పిల్లలు అయితే నా ముందు కూర్చున్నారనమాట. ఇంక ఇది సైడ్ లోవర్ బర్త్లో నేను ఇటు సైడ్ కూర్చున్నాను, పిల్లలు అయితే ఇటు సైడ్ కూర్చున్నారు. స్లీపర్ కదా, ఇంక ఇలాగైతే కూర్చున్నాం అనమాట.
ఇంకా ఇక్కడైతే వర్షం ఏమి ఇంక ఇక్కడ మేడ్చల్ దాటిన తర్వాత అనమాట మబ్బు పట్టింది, కానీ వర్షం అయితే లేదు. ఇంక ఇక్కడ వెదర్ అయితే చల్లగా ఉంది. ఇంక ఇక్కడైతే ఎండ కూడా వచ్చేసింది అనమాట. ఇంక ఇక్కడ బాగా ఎండ కాస్తుంది. ఇంక నేనైతే నిజామాబాద్లో ఎలా ఉందో ఏంటో అని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఫుల్ ఎండ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఏం చూపిస్తున్నానంటే, నాకు ఇది అంటే వీళ్ళు వచ్చినప్పుడు నాకు ఒక సీన్ అయితే గుర్తొచ్చిందనమాట. ఏమైందంటే మేము మొన్న గుంటూరు నుంచి వచ్చేటప్పుడు, అంటే వీళ్ళందరూ ఇలా ఉన్నారని నేను చెప్పట్లేదనమాట. మొన్న ఒక ఆమె వచ్చింది, మేము గుంటూరు నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు, మమ్మీ వాళ్ళ ఇంటికాడ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు. అయితే ఆ రోజు ఏమైందంటే ఆమెకి 100 రూపీస్ ఇచ్చాము, చేంజ్ ఇస్తానని చెప్పింది. ఇంకా అటు నుంచి అటే పోయింది. అంటే నమ్మకంగా ఇచ్చాము, ఆమె నమ్మకాన్ని లేకుండా పోగొట్టుకుందనమాట. ఇంకా వాళ్ళు మనకు కనిపించరు కదండి. ఇంక ఇక్కడైతే నిజామాబాద్ రైల్వే స్టేషన్లో అయితే దిగేసి ముందుకైతే వచ్చాము. ఇది రైల్వే స్టేషన్లో నుంచి కాకుండా సైడ్ నుంచి అనమాట. బ్యాగ్ పట్టుకొని పిల్లల్ని పట్టుకొని రావాలంటే కొంచెం ఇబ్బంది అయింది. ఇంక ఇక్కడ సేఫ్గా అయితే బస్ స్టాండ్ అదే రైల్వే స్టేషన్ ముందుకైతే వచ్చి నుంచున్నాము. బాగా ఎండగా ఉందండి. అంటే ఎలా అంటే ఇంకా కొంచెం సేపట్లో వర్షం పడే ముందు ఎండ ఎలా కాసిద్దో పెళపెళ అంటూ అలాగా ఎండ అయితే బాగా ఎండ కాసిందనమాట. పిల్లలైతే పాపం నుంచోలేకపోయారు. ఇంకా అక్కడ ఒక చిన్న దేవుడిది లాగా ఉంటే దాని ముందైతే వెళ్ళి నుంచున్నారు. అక్కడ కొంచెం నీడగా ఉంది. ఇంక ఇక్కడైతే బస్ ఎక్కాము. బస్ ఎక్కినా కూడా ఫుల్ రష్ అనమాట. నుంచున్నాను నేనైతే. ఎంఎస్ ఫారం అట్లా వచ్చే వరకు కూడా నేనైతే నుంచున్నాను అనమాట. ఇంకా పిల్లలు మాత్రం కొంచెం దూరమేమో బ్యాగుల మీద కూర్చోబెట్టాను. ఇంకా ఒక ఇద్దరు సిస్టర్స్ పక్కనే ఉన్నారు, వాళ్ళేమో పిల్లల్ని కూర్చోబెట్టుకున్నారు. ఈ సిస్టర్స్ వీళ్ళిద్దరూ చెరోకల్ని అయితే కూర్చోబెట్టుకున్నారు. నేనైతే కొంచెం దూరం నుంచోనే వచ్చానన్నమాట. ఈ బస్ అంతా కూడా ఫుల్ రష్గానే ఉంది. ఇంకెక్కడైతే బోధన్ బస్ స్టాండ్కి కూడా వచ్చేసాము. ఇంకెక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలైతే మా అత్తయ్యని మా మామయ్యని అయితే వదిలిపెట్టలేదు, తెగ మాటలు చెప్తున్నారు. మా మామయ్య గారు కూడా అప్పుడే వచ్చారనమాట గేదెల దగ్గరికి వెళ్ళేసి. ఇంకా మా అత్తయ్య గేదెలను కట్టేస్తుంటే మా పిల్లలైతే తెగ మాటలు చెప్పేస్తున్నారు. ఇంకా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా అత్తయ్య వాళ్ళతో మాట్లాడినది అయితే రియల్ వాయిస్ అయితే పెడతాను. Thank you for watching my channel. Bye bye friends.
ఉంటుంది. ఆటో ఉంటుంది. ఆటో. టాటా.
తాత వచ్చాడా? ఎవరు వచ్చారే? తాత వచ్చాడా? నుంచి. అబ్బో, ముసలమ్మ కర్ర తీసుకొస్తుందా?